శ్రీ దత్తాత్రేయ నమః. యూట్యూబ్ మిత్రులందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం అండి. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న వీడియో vasikaranam. ఈ ఒక వశీకరణ ప్రయోగం ఎందుకు చేస్తారంటే, భార్యాభర్తలు విడిపోయి ఉన్నా కానీ, లేకపోతే ప్రేమికులు దూరంగా ఉండడం వల్ల కానీ, వేరే స్త్రీలు వేరే పురుషుడితో అక్రమ సంబంధం పెట్టుకున్నా కానీ, ఈ యొక్క వశీకరణ ప్రయోగం ద్వారా వాళ్ళు మీ మాట వినేలాగా చేసుకోవచ్చు. ఇవంటి వశీకరణ ప్రయోగం అనేది కేవలం 72 గంటల్లో మాత్రమే ఫలితం అనేది వచ్చేస్తుందండి. ఎంత మొండిది మనిషి అయినా కానీ మీ యొక్క మాట వినాల్సిందే, మీరు చెప్పినట్టు చేయాల్సిందే. ఈ యొక్క వశీకరణ ప్రయోగం అనేది ఎన్ని రోజులు చేస్తారు గురుగారు అంటే, కేవలం 2 రోజుల్లో పని అనేది అయిపోతుందండి. మీరు ఏదైతే అనుకున్నారో అది కేవలం 2 రోజుల్లో అనేది అయిపోతుంది వశీకరణ ప్రయోగం. ఈ ఒక వశీకరణ ప్రయోగం గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి గురుగారికి ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. యూట్యూబ్లో వస్తున్న మోసాల్ని గమనించి గురుగారి యొక్క సలహా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి. ఇంకా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మరికొన్ని వీడియోస్తో కలుద్దాం.